కొత్తకోట మండలం కానాయపల్లి శ్రీకోటిలింగేశ్వర దేవస్థానములో కార్తీకమాసం చివరి శుక్రవారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో దేవాలయానికి చేరుకొని భక్తిశ్రద్ధలతో శ్రీకోటిలింగేశ్వర స్వామివారిని, శ్రీజ్ఞానాంబికాదేవిని మరియు నూతనంగా నిర్మించిన ధ్యానమందిరంలో ప్రతిష్ఠించిన పాదరస సహిత నవరత్నాలంకృత స్వర్ణ కవచ పంచలోహ శివలింగాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేసుకొన్నారు. అర్చకులు వేదమంత్రాలతో సంకల్ప పూజలు జరిపి తీర్థప్రసాదాలు అందచేశారు.
జలాభిషేక పూజాం. ఓం నమో భగవతే రుద్రాయ. జ్ఞానస్తనుపాశం చ మయా గిరిజం చాభిషాకజేహి యామి చ గిరిజం చ హస్తైతి వర్షస్థవే శివాం గిరివ్రతాం పరమామిగంతామతే యథా సర్వవిజయలక్ష్మముఖమనోరథం అధ్యవోచనస్తాపదమో దేవ్యో జగం అహీకృత సర్వాం జవ్వయం సర్వాం అసవ్యస్తామ్రో అర్షమంగళः ये చేమాభిర్యుక్తామనే అసవ్యో వనస్పతినీలగ్రీవో విలోహితः ఉచైనం గోపా అనుషణ్వతు చంద్రార్యः ఉచైనం విశ్వా భూతాని సదృష్టో మృడయాదినः. నమోऽस्तు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీరుషే ఉభాభ్యా నమో బాహుభ్యాం నవధన్వనే స్వాన్ విశ్వతో పరిభృజः. నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ పురాంధకాయ త్రికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. సాపేషాం పశూనాం పతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యో పశూనాం పతయే నమో నమో సస్మింజరాయ త్రిషీమతే పతీనాం పతయే నమో నమః. నమః సహమానాయ నివ్యాధినः వ్యాధినేభ్యో దివిభ్యం శవో నమో నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమో నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో కోటిలింగేశ్వర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మా శివో మే సదా శివం. లింగలింగాయ విద్మహే కోటిలింగాయ ధీమహి తన్నో కోటిలింగేశ్వర ప్రచోదయాత్.
నమః. ఆగమార్థ దేవతా ఆహ్వానార్థం దేవతాభ్యో నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
వ్యాధినే నామదే నమో నమః. కగవాశంగినే తేనానామదే నమో నమో నిశంగినే శుభస్కరానామదే నమో నమో వంజతే పరివంచదేస్తాయో నామదే నమో నమో నిశంగినే శుభస్కరానామదే నమో నమో వంచతే పరివంచదేస్తాయో నామదే నమో నమో విజయరవే ప్రచరాజారణ్యానామదే నమో నమః. నమో భవాచ రుద్రాచ నమః శర్వాచ పశుపతయే నమోగ్రాచ భీమాయ నమో అగ్రే వదాచ దూరే వదాచ నమో హంత్రే హణీయతే నమో వక్షేభ్యో హరికేశేభ్యో నానావిధాः పరిమళపత్రపుష్పాంజలిం సమర్పయామి. ఫలపంచామృతస్నానం సమర్పయామి.
కర్పూరనీరాజనదీపం సమర్పయామి. హిరణ్యపాత్రం మనోవర్ణం దదాతి. ఏకదేవతా ఏకదేవతా బ్రాహ్మణో భారతే. శ్రీ జ్ఞానాంబికా దేవతాభ్యో నమః.
గ్రీష్మస్య సప్తాస్యాసం పరిమితः త్రిసప్తసమిధः కృతాः నైవాయ తన్వానాः అవర్ధం పురుషం వసంతం యజ్ఞం ప్రతిత్వక్షరణో పురుషో విదానో గృహాతేన దేవా అయజంత. ఓం జ్యోతిష్వరీం త్వా త్వా సాధయామి. మధుమలా భవంతీం త్వా సాధయామి. దీప్యమానాం త్వా సాధయామి. రోచమానాం త్వా సాధయ శ్రాంతవా సాధయామి. కింద పెట్టేసేయ్. దేవా సర్వాంగ సబాహ్యాభ్యంతరం జ్యోతిర్దీపో జయ బోలో జ్ఞానాంబికా సమేత కోటిలింగేశ్వర మహారాజ్ की, అనగా దేవి దత్తాత్రేయ మహారాజ్ की, చంద్రశేఖర మహారాజ్ की.